Hi viewers, చాలా అంటే చాలా బాధేస్తుంది. ktr అపోజిషన్ లీడర్ అయినా సరే తాను చాలా బాధ్యతాయుతంగా ఒక ఆడపిల్లకి తండ్రిగా ఆయన బాధపడి రెస్పాండ్ అయ్యాడు. నేను దానిని పొలిటికలైజ్ చేయదలుచుకోవాలి. ktr ఎందుకు రెస్పాండ్ అయ్యాడు? ఓ కూతురు తన తండ్రిని ఎవరో కొడుతుంటే చూస్తూ ఊరుకోదు కదండి. మా నాన్నని వదలండి, మా నాన్నని వదలండి అనిద్ది కదండి. అలా అంటూనే పావని అనే ఒక పాప, పద్నాలుగు సంవత్సరాల పాప గుండెకి చనిపోయిందండి. సూర్యాపేట జిల్లా నాగారం మండలం డి కొత్తపల్లి గ్రామం. సోమయ్య దంపతులకి ఒక కూతురు, ఒక కొడుకు. అదే ఊరిటువంటి సైదులు అనే అతనికి ఇతనికి ఏదో గొడవలు, ఊరిలో పంచాయతీ వాళ్ళు సెటిల్మెంట్ చేశారు. ఇక ఆ తర్వాత ఇంక ఊర్లో ఎందుకు అనుకున్నాడు, సూర్యాపేట వచ్చేసి మెకానిక్గా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇంతలో వాళ్ళ కూతురికి హెల్త్ బాగోలే. ఆరు నెలల క్రితం ఊరికి వచ్చాడు పావనిని తీసుకొని. ఊర్లోనే ఉంటూ ఉన్నారు. ఊర్లో ఉన్న సైదులేంటి వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాడు. ఏదో అంటారు చూశారు, ఊళ్ళల్లో వదిలేసిన చిన్న చిన్న విషయాలను కూడా మైండ్లో పెట్టుకుని ఎప్పుడు దొరుకుతాడు ఏంటని చూస్తూ ఉంటారు. అలా మొన్న గురువారం రోజు ఇంకో ఇద్దరిని తోడెట్టుకొని వెళ్ళి కర్రలతో ఘోరాతి ఘోరంగా ఈ సోమయ్య దంపతులను కొడతం స్టార్ట్ చేశారు. అసలే ఆరోగ్యం బాగోకుండా ఉన్నటువంటి పావని అది చూసి మా నాన్న వదలండి, మా నాన్న వదలండి ఏడుస్తూ ఏడుస్తూ కుప్పకూలిపోయింది. అది చూసి వాళ్ళు చంపకుండా సోమయ్య దంపతులు వాళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళు ఆ రక్తం కారుతూనే ఉంది, ముందు బిడ్డను కాపాడని చెప్పేసి ఆసుపత్రి పట్టుకెళ్తే బిడ్డ చనిపోయింది అయ్యా అన్నారు. ముందు ట్రీట్మెంట్ ఇవ్వండి అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు. వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చారు. పోలీసు కేసు దాకా వెళ్ళింది. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు, విచారణ చేస్తూ ఉన్నారు. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, దయచేసి భార్య ముందు భర్తని తక్కువ చేయటం కానీ, నిందించడం కానీ, కొడతాం కానీ అలా తప్పండి. అలాంటిది పిల్లల ముందంటే ఇక అది మహాపాపం. మీకు మీకు ఏదైనా ఉంటే మీరు మాట్లాడుకుని మీరు తేల్చుకోండి, అంతేగాని ఆ కుటుంబ సభ్యుల మధ్య అవతల వారిని చిన్న మాట అన్నా ఇంట్లో తట్టుకోలేరు, ఈవెన్ అవతల ఉన్న వాళ్ళు తట్టుకోలేరు. మరలా చెప్తున్నా, వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ మనుషులుగా పుట్టాం, మనుషులుగా పోదాం, ఈ మధ్యలో మనుషులుగా బతుకుదాం. ktr intention ఏంటంటే గవర్నమెంట్ సరిగా లేదు, దాంతో పోలీసులు కూడా పట్టించుకోకుండా వదిలేస్తున్నారు, దానివల్ల ఇదిగో ఈ రకం తయారవుతున్నారు జనాలు అన్నట్టుగా ఆయన ఇంటెన్షన్ చెప్పుకుంటూ వచ్చి, అమ్మ క్షమించమ్మ పావని, ఈ వ్యవస్థ కరెక్ట్గా లేదమ్మా, దానివల్ల ఈ దారుణం అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కొంత రాజకీయం ఉన్నా ఒక తండ్రిగా ఆయన రెస్పాండ్ అయిన విధానం మిగతా వారిని ఆలోచింప చేసేదిలా ఉంది.